ఇండియన్ సినిమా హిస్టరీలో టాప్ 3 మూవీస్ అంటే బాహుబలి 2, కేజీఎఫ్ 2, దంగల్. ఈ మూడే భారీ వసూళ్లతో నార్త్లో రికార్డ్ క్రియేట్ చేశాయి. ఓవరాల్ గా మాత్రం దంగల్ తర్వాతి స్థానంలో బాహుబలి 2, కేజీఎఫ్ 2 ఉన్నాయి. మరి ఈ మూడు సినిమాల రికార్డ్స్ బ్రేక్ చేసే సత్తా రాబోయే ఏ సినిమాకుంది? అరడజన్ అద్భుతాల్లో ఆ అదృష్టం ఎవరికి దక్కబోతోంది? Have a look.
భారతీయ సినీ చరిత్రలో ఇప్పటివరకు నార్త్ వసూళ్ల పరంగా చూస్తే బాహుబలి 2, తర్వాత కేజీఎఫ్ 2, ఆ తర్వాత దంగల్ వసూళ్లున్నాయి. ఆ స్థాయిలో దుమ్ము దులుపుతుందనుకున్న ట్రిపుల్ ఆర్ వరల్డ్ వైడ్గా వసూళ్లు రాబట్టిన బాహుబలి 2 రికార్డుని బ్రేక్ చేయలేకపోయింది. కేజీఎఫ్ 2 మాత్రం రెండో ప్లేస్లో ఉంది. Dangal movie triple R, KGF 2, Baahubali 2 కంటే కూడా వరల్డ్ వైడ్ కలెక్షన్స్లో ఇండియాలోనే టాప్ ప్లేస్లో ఉంది. కానీ నార్త్ మార్కెట్ వసూళ్ల పరంగా మాత్రం బాహుబలి 2 తర్వాత కేజీఎఫ్ 2, ఆ తర్వాతే దంగల్ ఉంది. అంతవరకు ఓకే. మరి ఈ లిస్ట్లో టాప్లో చేరే స్థాయి ఉన్న సినిమాలేవి? రాబోయే ఏ మూవీలో ఈ రేంజ్ స్టామినా ఉందనే డిస్కషన్ జరుగుతోంది. దంగల్ తర్వాత లాల్ సింగ్ చడ్డా అంటూ అమీర్ ఖాన్ చేస్తున్న కొత్త ప్రయోగం వచ్చే ఏడాది రాబోతోంది. కాబట్టి ఇప్పుడే ఈ సినిమాకు దంగల్ రేంజ్ ఉందా లేదా చెప్పలేం. ట్రైలర్ వస్తే గానీ తేల్చలేం. కానీ ఈలోపు అరడజన్ పాన్ ఇండియా మూవీస్ రాబోతున్నాయి. అందులో ముచ్చటగా 3 ప్రజెంట్ టాప్ 3 మూవీస్ రికార్డులు బద్దలు కొట్టే ఛాన్స్ ఉంది. 600 కోట్లతో 3Dలో తెరకెక్కిన ప్రభాస్ మూవీ ఆదిపురుష్ వచ్చే ఏడాది సంక్రాంతికి రాబోతోంది. ఈ సినిమా ఏమాత్రం హిట్ టాక్ వచ్చినా 1 వీక్లోనే బాహుబలి 2 రికార్డు బద్దలయ్యే అవకాశం ఉంది. అంతగా అంచనాల భారం పెరిగింది. మణిరత్నం తెరకెక్కిస్తున్న హిస్టారికల్ మూవీ పొన్నియిన్ సెల్వన్ కూడా పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపే ఛాన్స్ ఉంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఫస్ట్ మూవీ టాక్ ని బట్టి సెకండ్ సినిమా సునామీ క్రియేట్ చేస్తుందా లేదా తేలబోతోంది. కన్నడ స్టార్ సుదీప్ లీడ్ రోల్లో తెరకెక్కిన మూవీ విక్రాంత్ రోనా. ఇది పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. ట్రైలర్ రెస్పాన్స్ ని బట్టి చూస్తే చెప్పలేమంటున్నారు. లక్కీగా వసూళ్ల వరద తేగలిగితే బాహుబలి 2, కేజీఎఫ్ 2, దంగల్ రికార్డులు బ్రేక్ అవ్వచ్చంటున్నారు. చార్లీ 777 మూవీని ఈ పాటికే మరో దంగలంటూ ప్రచారం చేస్తున్నారు. బజ్రంగి భాయిజాన్తో కూడా పోలికలు పెరిగాయి. ఎమోషనల్ డ్రామా ట్రైలర్ ఈ పాటికే దుమ్ము దులిపింది. అందుకే ఈ మూవీ దంగల్ రేంజ్ లో హల్చల్ చేసే కన్నడ మూవీ అంటున్నారు.